హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఇవాళ ఏడడుగుల బంధం 108వ భాగం చదువుకుందాము. రాసిన వారు మీనా ముక్తేశ్వర్ గారు. తప్పని వైద్య విధానాలు ధనుంజయ్ గారికి జరుగుతున్నాయి. ఆయన ఒక్కోసారి వద్దు అంటూ పెడుతున్న కేకలకు దుర్గమ్మ గారు కళ్ళు తుడుచుకుంటూ ఉన్నారు. తర్వాత ధనుంజయ్ గారి దగ్గర కూర్చుని ఆయన చేయి పట్టుకుని ఆయనకి ఎంతో ఇష్టమైన తెలుగు వీర లేవరా దీక్షబాని సాగరా అంటూ చిన్నగా పాడుతూ ఉన్నారు దుర్గమ్మ గారు. భర్త చేతిని తన చేతిలోకి తీసుకుని ప్రేమగా నిమురుతూ ఒక క్షణం దుర్గమ్మ వైపు అలాగే చేశారు ధనుంజయ్ గారు. నిశ్శబ్దంగా ఉండాలి, మీకు ఏమీ కాదు, మీకు ఇష్టమైన టిఫిన్ రెడీగా ఉంటుంది తర్వాత అంటున్న దుర్గమ్మ వైపు మౌనంగా చూస్తూ ఉన్నారు ధనుంజయ్ గారు. రాజా మాట్లాడుతూ, నాయనమ్మ మీరు వెళ్ళిపోయారా, మీరు వెళ్ళపోయారా, మేము ఉంటాము అన్నాడు. అలా ఎలా వెళ్ళగలనరా పిచ్చికన్నా, నేల నా పసుపు కుంకాలు పచ్చగా ఒక చోట ఉంటే ఏమీ లేని పిచ్చిదానిలా ఇక్కడ ఉండిపోయాను. ఇప్పుడు అన్నీ తెలిసి నేను ఎలా వదిలి వెళ్ళనని మనసులో అనుకున్నారు దుర్గమ్మ గారు. రాజా కూడా ఇక అలా అనడం కరెక్ట్ కాదని అర్థం చేసుకున్నాడు దుర్గమ్మ గారి ముఖం వైపు చూస్తూ. ఎన్నో సంవత్సరాల తర్వాత కలుసుకున్నారు తాతగారు నానమ్మ, అలా అనకూడదు అనుకున్నాడు రాజా. మొత్తం చెక్ చేసి ధనుంజయ్ గారి కేసు విషయాలను ఒక ఫైల్ తయారు చేశారు డాక్టర్ ముకుందరావు గారు. కొన్ని టెస్టులకు ధనుంజయ్ గారు అస్సలు సహకరించలేదు. ఆ విషయమే కృష్ణవర్మ గారికి ఫోన్ చేసి చెప్పారు ముకుందరావు గారు. పని మీద వచ్చిన నేను నెల రోజుల పైనే ఉంటాను ఆంధ్రాలో. డైలీ చెకప్ చేస్తూ ట్రీట్మెంట్ ఇస్తూ ఉంటాను, ప్రయత్నిద్దాం, తప్పులేదుగా అన్నారు ముకుందరావు గారు. తాతగారి పరిస్థితి మరెలా అనిపించింది సార్ మీకు అన్నాడు కృష్ణవర్మ. అది సంవత్సరాల తరబడి అలా ఉండడంతో కొంత టైం పడుతుంది, కానీ ఆయన కొన్ని టెస్టులకు సహకరించలేదు కృష్ణ. మీరు కూడా ఉన్నప్పుడు చేద్దాం, ఒక వారం రోజులు పోయిన తర్వాత చూద్దాం, ఎందుకంటే ఇప్పుడే కదా అన్నారు ముకుందరావు గారు. తన పెళ్లి విషయం జరుగుతున్న కార్యక్రమాల విషయం చెప్పి తప్పకుండా రావాలి సార్ మీరు అని చెప్పారు కృష్ణవర్మ. తప్పకుండా వస్తానంటూ నవ్వేశారు ముకుందరావు గారు. ధనుంజయ్ గారికి ఇచ్చిన ట్రీట్మెంట్ వల్ల కాస్త విశ్రాంతి తీసుకోవడం చాలా అవసరం అని చెప్పారు. ఆయన వాడిన ఇంజెక్షన్స్, టాబ్లెట్స్ వల్ల మత్తుగా ఉంటుంది. ఆ సమయంలో ఆ మత్తులో ఆయన ప్రవర్తన గమనించగలిగితే ఇంకా మంచిదని చెప్పిన ముకుందరావు గారి మాటలకు దుర్గమ్మ గారు ధనుంజయ్ గారితో కలిసి రాజశేఖర్ నిలయంలో దిగిపోయారు. వివరాలన్నీ కృష్ణవర్మకు చెప్పమని రాజాకు చెప్పారు. తాతగారి పట్ల నానమ్మ శ్రద్ధ చూస్తుంటే ఆ వయసులో రాజాకు చాలా ఆశ్చర్యం కలుగుతుంది. ఈ వయసు వచ్చిన తర్వాత కూడా తాతగారి ఆరోగ్య విషయంలో అత్యంత శ్రద్ధ తీసుకుని ఆయనను మామూలు మనిషి చేయాలని ఎంతో ప్రయత్నిస్తున్నారు. తాతగారికి నానమ్మకున్న గతకాలపు జ్ఞాపకాలను గుర్తు చేయాలని ఆమె ప్రయత్నించడం రాజా గమనించాడు. శ్రీనివాసరావు గారు, ఆనంద్ గారు, ఏమీ కాదమ్మా, జాగ్రత్తగా ఉండండి, మత్తుగానే ఉంటారు, నేను ఉంటాను, కానీ మీరు అక్కడ వేడుకల దగ్గరికి వెళ్ళవచ్చు కదా అన్నాడు ఆనంద్. లేదు నాన్న, డాక్టర్ గారు కొన్ని విషయాలు చెప్పారు, ఆ ప్రకారం నేను చూడాలి. ఆయన ఇచ్చిన కొన్ని ఇంజెక్షన్స్ వల్ల మత్తులో ఏదైనా మాట్లాడగలుగుతున్నా, లేదా ఏదైనా వింతగా ప్రవర్తిస్తున్నా, లేక కలవరిస్తున్నవన్నీ కూడా చెప్పమన్నారంటూ డాక్టర్ గారు చెప్పిన మరికొన్ని విషయాలు చెప్పారు దుర్గమ్మ గారు. వెళ్ళండి, వేడుకలు కదూ, అందరూ ఆనందంగా ఉండాలి, అన్నీ సంతోషంగా నేను వీడియోలన్నీ చూస్తానని తన గురించి బాధపడతారేమో అన్నట్టుగానే ముందుగానే జాగ్రత్తలు చెప్పింది. శ్రీనివాసరావు గారు పని మనిషిని పిలిచి ఇక్కడే జాగ్రత్తగా ఉండమని, తమకు తెలిసిన అబ్బాయిని కూడా ఇక్కడ సహాయంగా ఉండమని చెప్పి వెళ్ళిపోయారు అందరూ. ప్రస్తుతానికైతే తాతగారు నానమ్మ ఇంటికి చేరారన్న విషయం పిల్లలకి తెలిసింది. స్నాక్స్ అన్నీ తీసుకున్న తర్వాత మళ్ళీ మొదలయ్యాయి సినీ పాట కచేరీ. రికార్డింగ్ డాన్స్ ఫేమస్ ఆర్టిస్టులు కొందరు ఆ పాటలకు డాన్సులు వేయటానికి వచ్చారు. ప్రత్యేకంగా వారి కోసం ఏర్పాట్లు చేసిన స్టేజిపై డాన్సులు మొదలయ్యాయి. డిటిఎస్ సౌండ్లో పాటలు కుర్రకారుని ఉర్రతొలగిస్తున్నాయి. రవివర్మ కంగారుగా ధరణి దగ్గరకు వచ్చి నీకేదైనా ప్రాబ్లం ఉంటే చెప్పు, మనం లోపలికి వెళ్ళిపోదాం అన్నాడు. నాకు అలాంటి ఇబ్బందులు ఏమీ లేవండి, హాయిగా ఉంటుంది. ఏదైనా కొద్దిగా తేడా ఉన్నా కూడా నేను జాగ్రత్త తీసుకుంటాను కదూ, నాకుంటుందిగా బాధ్యత అంటూ నవ్వింది ధరణి. స్టేజ్ మీద ఇదిగో తెల్ల చీర, ఇవిగో మల్లెపూలు అంటూ కృష్ణగారి పాటకు డాన్సులు వేస్తున్న డాన్సర్ల వైపు చూసి తెగ నవ్వేశారు అందరూ. అనౌన్స్ చేస్తున్న అబ్బాయిలు చాలా హుషారుగా అందరిలో ఊపు తెప్పిస్తూ మరీ డాన్స్ ప్రోగ్రామ్ని రక్త కట్టిస్తున్నారు. ఫ్యాక్టరీ జనాలు, హాస్పిటల్ వర్కర్స్, ఇంకా గూడెం ప్రజలు, దామోదర్ వర్మ గారు పిలిపించిన ప్రతి ఒక్కరూ కూడా అక్కడ మొత్తం గ్రౌండ్ అంతా నిండిపోయింది. ఒకటే అరుపులు, కేకలు, ఆనందంలో మునిగిపోయారు అందరూ. ఎవరి జంటలు వారే పక్కపక్కన కూర్చొని చూస్తున్నారు వేడుకలను. పెళ్ళికొడుకు పెళ్ళికూతురికి మాత్రమే ఒక చక్కటి సింహాసనం లాంటి విలాసమైన కుర్చీ ఏర్పాటు చేశారు. కృష్ణవర్మ, శ్రావణి ఇద్దరు జంటగా కూర్చున్నారు. వారి పక్కన ఒకవైపు ధరణి రవివర్మ, మరొక వైపు దేవా గీతిక కూర్చున్నారు. ఒకటే గోల, ఆటలు పాటలు. రాజా వచ్చి వివరాలు కృష్ణవర్మ గారికి చెప్పి కూర్చున్నాడు నవ్వుతూ. కుడి కన్ను కొట్టగానే కుర్రాన్ని, ఎడమ కన్ను కొట్టగానే వెర్రోణ్ణి అంటూ శోభన్ బాబు పాట మొదలైంది. ఆనాటికి ఈనాటికి ఓల్డ్ సాంగ్స్కి బాగా పాపులారిటీ ఉంటుంది. రికార్డింగ్ డాన్సర్లు చేస్తుంటే చాలా ఉత్సాహంగా ఉంది అందరిలో. పైకి లేచి నన్ను రెచ్చగొట్టి చూడరాదా అంటూ రవివర్మ గారు పైకి లేచి ధరణి వైపు చూస్తూ నాగేశ్వరరావు గారిలాగా ఫోజు పెట్టి ఒక స్టెప్ వేశాడు మురళి. నవ్వుతూ ఉన్నది రవలి. రాజా అల్లరికి అంతే లేదు. ప్రతి ఒక్కరు ఎంజాయ్ చేస్తూ వారి దగ్గరకు వస్తున్న కూల్ డ్రింక్స్ కానీ స్నాక్స్ కానీ అన్ని రకాల ఐటమ్స్ని స్వీకరిస్తూ ఎవ్వరూ కూడా అలసిపోకుండా ఆనందాలను ఎంజాయ్ చేస్తున్నారు. ఫ్యాక్టరీలో ఉన్న కుర్రకారు కూడా కాసేపు స్టెప్పులు వేసి వెళ్ళారు. శ్రీనివాసరావు గారు, ఆనంద్ గారు ఎవరికి వారే వారి జంటల దగ్గర కూర్చుని నవ్వుతూ ఉన్నారు. విశ్వనాథ్ గారు, నాగేశ్వరరావు గారు పాట వచ్చేలోపు చప్పట్లు కొట్టేసరికి అంబిక గారు నవ్వేశారు.
ఆనంద్, సుప్రజ ఒకరి చేయి ఒకరు పట్టుకుని నవ్వుకున్నారు. చిన్నబాబు లోపలే వున్నాడు. వసుంధరాదేవిగారు, యశోద ఎవరో ఒకరు ఉంటున్నారు. అప్పుడే బాబు దగ్గర నుండి వచ్చింది సుప్రజ. వీణ వేణువైన సరిగమ విన్నావా అంటూ వస్తున్న పాటకు శ్రీనివాసరావు గారు, దేవిక నవ్వుకున్నారు. వారి వారి వయసుల్లో ఆ పాటను వారు ఎంజాయ్ చేసిన తీరును గుర్తు తెచ్చుకుని నవ్వుకుంటున్నారు ఎవరికి వారే. ఏడడుగుల సంబంధం ఏనాడో వీడని బంధం అంటూ వచ్చిన పాటకు రవివర్మ, ధరణి ఒకరి చేయి ఒకరు పట్టుకున్నారు. ఆ పాట వచ్చినప్పుడు తెలియకుండానే అందరూ కూడా భార్యాభర్తల ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ ఆనందంగా నవ్వుకున్నారు. కృష్ణవర్మ, శ్రావణి వారి వారి చేతులతో మాట్లాడుకుంటూ అల్లరి చూపులతో కవ్వించుకుంటూ కొంటె పనులు చేసుకుంటూ ఉన్నారు. ఎంతైనా కాబోయే కొత్త జంట అవకాశం కొరకు వేచినట్టుగా వారి ఇబ్బంది వారే పడుతున్నారు. ఇక రికార్డింగ్ డ్యాన్స్ వేసేవారు కాసేపు డ్యాన్స్లు ఆపారు. అనౌన్స్ చేసే అబ్బాయిలు ఇప్పుడు మా డ్యాన్సర్లు ఇంతవరకు చక్కగా అన్ని పాటలకు చిందులు వేశారు. ఇప్పుడు మేము ఏ జంటకి ఏ పాట సెట్ అవుతుందో మేమే సెలెక్ట్ చేసి కాసేపు ఆ పాట పెడతాము. మీరు దానికి తగ్గట్టుగా అభినయించాలి. పెద్దవాళ్ళని లేదు, చిన్నవాళ్ళని లేదు, అందరూ వెయ్యాలి అంటున్న యాంకర్స్ మాటలకు అందరూ నవ్వేశారు. దామోదర్ వర్మ గారు అయితే ఖచ్చితంగా చేయాల్సిందే అని చెప్పేశారు. సరే కాసేపు బ్రేక్ తీసుకుందాం. బ్రేక్ తర్వాత మేము పెట్టబోయే పాటలకు ముందు పెద్ద జంటలు, తర్వాత చిన్న జంటలు, ఆ తర్వాత కాబోయే వధూవరులు అందరూ కూడా డ్యాన్సులు వేయాలి అని, పెళ్లి కాని వాళ్ళు కూడా చేయాలి అని అందరికీ చెప్పారు. నో అని అందరూ అరుస్తుంటే తప్పకుండా చేయాలి అన్నారు దామోదర్ వర్మ గారు. బాబు మేమంతా కూడా చేస్తాం, మీకెందుకు, ముందు మేము చేస్తాం తర్వాత మీరు చేయండి అంటూ ఫ్యాక్టరీలో కురకారు అరిచారు. గూడెం వాళ్ళైతే చాలా చక్కగా పైకి లేచి వారికి వారే డ్యాన్సులు వేస్తూ ఉన్నారు. తూర్పు నుండి వచ్చిన వాళ్ళైతే వారి డ్యాన్సులు వారు వేస్తున్నారు. ఏ వైపు నుండి వచ్చిన వారు వారి వారి సాంప్రదాయ నృత్యాలు చేసి చూపించాలని చాలా హుషారు పడుతున్నారు. ఇక రెండవ రోజు కార్యక్రమాలు ఈ డ్యాన్సులతో ముగిసిపోతాయి. కృష్ణ విలాస మందిరంలో కోలాహలంగా ఉంది. సందడి సందడిగా డ్యాన్స్ స్టేజిని రెడీ చేశారు మ్యూజిక్ ట్రాక్ వాళ్ళు. పెద్దలు ముందుగా వచ్చి మేం పెట్టిన పాటకు అభినయించాలి అని యాంకర్ అనౌన్స్ చేశాడు. కాదు అంటున్నా ఎవ్వరూ ఊరుకోలేదు. స్టేజ్ మొత్తం చక్కగా పూలతో రకరకాలుగా అలంకరించారు. ముందుగా పెళ్లి కొడుకు అమ్మా నాన్న వచ్చి పెర్ఫార్మెన్స్ చేయాలని యాంకర్ చెప్పగానే అందరూ ఒకటే చప్పట్లు, నవ్వులు, కేరింతలు. యశోద గారు, నారాయణరావు గారు నవ్వుకున్నారు. వారు టీచర్స్గా చాలా ప్రోగ్రామ్స్లో డాన్స్ వేసిన వాళ్ళు. కానీ ఇప్పుడు కృష్ణవర్మ తల్లిదండ్రులుగా మారి కొడుకు పెళ్లి విశేషాలలో తాము చేయడమా అని కొంచెం సందేహించారు. ఎవ్వరూ ఊరుకోలేదు. రవివర్మ, దేవా వెళ్ళి తీసుకొచ్చారు యశోద నారాయణరావు గారి దంపతులను. స్టేజ్ మీదకి ఎక్కిన తర్వాత పాటను సిద్ధం చేశారు పాట కచేరీకి సంబంధించిన బృందం.
ఎవరికి తగ్గ పాటలు వాళ్ళకి పెట్టి అందరూ కూడా బాగా చేశారు నృత్యాలు. అలాగే చిన్న జంటలు కూడా చాలా బాగా చేశారు. తర్వాత కృష్ణవర్మ శ్రావణి ఇద్దరూ కూడా స్టేజ్ మీదకి రావాలని కోరితే వచ్చి వాళ్ళు కూడా డాన్స్ వేయడం ప్రారంభించారు. కుంటెదాన్ని కట్టుకో కొంగుకేసి చుట్టుకో కోటి వన్నెలున్నవాడా హుషారైన పాటకు చక్కటి స్టెప్స్ వేశారు కృష్ణవర్మ శ్రావణి. అద్భుతమైన వారి డాన్స్కి అందరూ కూడా అభినందించారు. ఎంతైనా పెళ్లి కాని కుర్ర జంట అందరికీ వెర్రెక్కించేలా వేశారు స్టెప్స్. ఓ అంటూ అందరూ అరిచారు. అరుస్తూ గోలగోల చేశారు. రవివర్మ అక్కడున్న పేపర్ తీసుకుని ముక్కలు ముక్కలు చేసి సూపర్ అంటూ విసిరివేశాడు. ఇక గోలగోల చేశారు. కొత్త జంట మరొక సాంగ్ చేయాల్సిందే అన్నారు యాంకర్స్. ఉండవయ్యా బాబు, పెళ్ళయ్యేలోకి ఎన్ని ఆటలు ఉన్నాయో, మాకు అవన్నీ ఆడాలంటే మాకు ఓపిక ఉండదు అన్నాడు కృష్ణవర్మ నవ్వుతూ. ఓపిక సంగతి నువ్వు చెప్పకు కృష్ణ అంటూ కన్ను కొట్టి నవ్వాడు రవివర్మ. అంటే నా ఉద్దేశం అంటున్న కృష్ణవర్మని చూసి బుక్ అయిపోతావు ఎందుకు కృష్ణ అంటూ నవ్వాడు దేవా. అందరూ పక్కపక్క నవ్వులు గోల. ధరణి, గీతిక, రవలి, రాజా ఒక్కటే గోల. ఆనందంతో ఆకాశాన్ని అంటేలా సంబరాలు. మనస్ఫూర్తిగా ఉంది దామోదర వర్మ గారికి. ఆయన అనుకున్నది అనుకున్నట్లు జరుగుతూ ఉంది. చిన్న చిన్న పాటలు బీట్స్ పెడుతూ తీస్తూ ఉన్నారు. వాటికి కృష్ణవర్మ శ్రావణి స్టెప్స్ వేస్తూ మళ్ళీ మార్చ్ పెళ్ళంటేనే వేడెక్కింది గాలి అని వస్తున్న పాటకు ఒక రకంగా డాన్స్ వేస్తుంటే, ఇది ఏడడుగుల సంబంధం అంటూ మళ్ళీ ఇంకొక పాట. అంతలోనే మంచమేసి దుప్పటేసి మల్లెపూలు చల్లను రారా అంటూ ఒక్క 2 నిమిషాలు కూడా ఉంచకుండా పాటలను మార్చేస్తూ ఆట ఆడుకుంటున్నారు యాంకర్స్. పెళ్ళికొడుకు పెళ్లి కూతురు అన్నీ మర్చిపోయి హుషారుగా డాన్స్ వేస్తున్నారు. మొత్తానికి ఏడడుగుల బంధం తర్వాత వెంటనే మల్లెపూలు మంచం వేసి దుప్పటేసి పెట్టారు బాబు. పాటలు ఎంతైనా సీనియారిటీ మీకు అన్నాడు రవివర్మ పైకి లేచి. అంతే దేవా చప్పట్లు కొట్టాడు. అందరూ విజిల్స్ వేసి నవ్వేశారు. మళ్ళీ మళ్ళీ ఇది రాని రోజు ఆ పాటకు చక్కగా స్టెప్స్ వేస్తూ ఉన్నారు. తర్వాత వేరే పాటలకి అలా చక్కగా స్లోగా స్టెప్స్ వేస్తూ అందంగా చేస్తున్నారు. ఇక చాలు అంటూ కృష్ణవర్మ ఆపించేశాడు ప్రోగ్రాం. ఆ తర్వాత కుర్రకారు రావాలి, ఎవరైనా సరే రావచ్చని పిలిచారు. రాజా, రవలి, మురళి ఇంకా కొంతమంది కుర్రవాళ్ళు స్టేజ్ మీదకి వచ్చారు. స్వాతిలో ముత్యమంత ముద్దులా ముట్టుకుంది సంధ్యవాన, అంటూ వస్తున్న పాటకి అందరూ హుషారుగా డాన్స్ వేశారు. అనుకోకుండా రాజా చెయ్యి రవలి చేతులకు తగలడం, రవలిలో కాస్త సిగ్గు బయటపడడం, రాజా ఆ విషయానికి ఒక రకంగా నవ్వడం, అల్లరి అల్లుళ్ళు ముగ్గురు పక్కనే కూర్చొని చూస్తున్నారు కదూ, కనిపెట్టేసి విజిల్స్ వేశారు. మా వాడు ఇప్పటి నుంచే లవ్వర్ బాయ్ అయిపోయాడు, నేను మిస్ అయ్యానన్నాడు రవివర్మ నవ్వుతూ. దానిదేముండి చెప్పండి, ఇప్పటి నుంచి ప్రేమించుకుందాం, మీరెవరో నాకు తెలియదు అసలు అన్నది ధరణి. అయ్యే బాబోయ్, నాకు అమ్మాయి కావాలి, అమ్మ కాబోతున్న అమ్మాయి కాదు అంటూ అక్కడి నుంచి పారిపోబోయాడు రవివర్మ. సార్, వర్మ కుటుంబంలోని వారసుడు సార్, మీ వారసుడే, ధరణి మీ భార్య గారు అంటూ దేవా రవివర్మ చేయి పట్టుకుని లాక్కుని వచ్చాడు. శ్రావణి కృష్ణవర్మ ఇద్దరూ నవ్వేశారు. రాజా నువ్వు రెచ్చిపో, మేం చూసుకుంటామన్నాడు రవివర్మ నవ్వుతూ. ఇంకా కుర్రకారును ఉర్రతొలగించిన పాటలు పెట్టడం, అందరూ డాన్సులు వేయడం, హడావుడిగా కార్యక్రమం ఆనందంగా ముగిసింది. రెండవ రోజు కార్యక్రమాలు పూర్తయ్యాయని అందరూ నవ్వుకున్నారు. అందరూ చక్కటి డిన్నర్ చేశారు. రాజా వాళ్ళ నానమ్మకు తాతగారికి ముందే ఇచ్చి వచ్చాడు. తను రికార్డ్ చేసిన క్లిప్స్ వేరే ఫోన్లోకి పంపించి ఆ ఫోన్ వాళ్ళ నానమ్మకి ఇచ్చి చూడమన్నాడు రాజా. దుర్గమ్మ గారు తెగ మురిసిపోతున్నారు. ధనుంజయ్ గారు నిద్రలో ఉన్నారు. కృష్ణ విలాస మందిరంలో సంబరాలు అంబరాన్ని అంటుకున్నాయి. ఇక ఫ్యాక్టరీ వాళ్ళు, గూడెం వాళ్ళు, రకరకాల కుర్రకారు మొత్తం రెచ్చిపోతూ ఉన్నారు. ఊళ్ళకు ఊళ్ళు వచ్చి భోజనాలు చేసి అక్కడే ఉన్న షెల్టర్లో ఉంటున్నారు. ఎంత చక్కటి ఏర్పాట్లు చేయించారు దామోదర్ వర్మ గారు అని ప్రతి ఒక్కరూ గొప్పగా చెప్పుకుంటున్నారు. ఎన్ని వేల మంది వచ్చినా కూడా చక్కటి ఏర్పాట్లు జరిగేలా ఏర్పాట్లు చేయించారు. భోజనాలు రెడీ చేసినప్పుడు అనాథాశ్రమాలు, వృద్ధాశ్రమాలకు ముందే పంపిస్తున్నారు. ఆ తర్వాత విసుగు విరామం లేకుండా ఎంతమంది వస్తే అంతమంది భోజనాలు చేసి పెడుతున్నారు. వెళ్ళే ప్రతి ఒక్కరికి ఏదో ఒక గిఫ్ట్ ఇచ్చి పంపే ఏర్పాట్లు చేశారు. ఫంక్షన్ పూర్తి చేసుకున్నాక కృష్ణవర్మ రాజశేఖర్ నిలయానికి వెళ్ళాడు అందరితో. అక్కడ దుర్గమ్మ గారిని పలకరించి తాతగారిని పరీక్షించాడు కృష్ణవర్మ. ఏమీ ఇబ్బంది లేదమ్మమ్మ, మీరు కూడా రెస్ట్ తీసుకోండి. ఇక్కడ ఒక కాంపౌండర్ని పెట్టాను, అతను తాతగారు రీడింగ్ మొత్తం రికార్డ్ చేస్తాడు. మీరు ఈ వయసులో నిద్ర లేకుండా ఉండడం అలా మంచిది కాదు, పైగా ఫంక్షన్లో అలసిపోతుంటారని చెప్పాడు కృష్ణవర్మ. ఎన్ని జన్మల పుణ్యమో కృష్ణ, నీలాంటి వాడు మాకు ఇంటికి అల్లుడిగా రావడం అనేది మాత్రం అని మనసులోనే మురిసిపోయారు దుర్గమ్మ గారు. మరుసటి రోజు జరగవలసిన ఫంక్షన్స్ గురించి చెప్పుకున్నారు. అందుకు తగ్గ ఏర్పాట్లు మొత్తం చేయించేశారు. అక్కడ దామోదర్ వర్మ గారు, ఇక్కడ శ్రీనివాసరావు గారు, ఆనంద్, రాజా పిల్లలు కూడా అన్ని పనులు చకచకా చేస్తున్నారు మరుసటి రోజు ఫంక్షన్స్ కోసం. దుర్గమ్మ గారికి బీపీ అన్నీ చెక్ చేసి ఇంజెక్షన్ చేసి ట్యాబ్లెట్లు వేశాడు కృష్ణవర్మ.
కాసేపు అక్కడే కూర్చుని జాగ్రత్తగా చూడండి, తాతగారి రీడింగ్ మొత్తం తీయాలి అని చెప్పాడు కొన్ని వివరాలు కృష్ణవర్మ. ఇంకొక నర్సును కూడా ఏర్పాటు చేశాడు. ఒకరు రెస్ట్ తీసుకున్నప్పుడు మరొకరు డ్యూటీలో ఉంటారని ప్రతి విషయాన్ని కుదిరితే ఫోన్లో రికార్డ్ లేకపోతే పుస్తకంలో రికార్డ్ రాయండి. అశ్రద్ధ మాత్రం చెయ్యొద్దు అని చెప్పాడు కృష్ణవర్మ. అటూ ఇటూ చూస్తున్నాడు. శ్రావణి కనిపించలేదు. రవివర్మ, ధరణి అందరూ కూర్చుని ఉన్నారు. ధరణికి నీరసంగా ఉంది. ఐదో నెల వచ్చింది మరి. ఎంత కాదనుకున్నా అలసిపోతుంటారు. ఉండండి, నేను హెల్దీ ఇంజెక్షన్స్ తెచ్చాను మీకోసం వదిన అంటూ ఈ 2 రోజులు తప్పదు కదూ అంటూ ఇంజెక్షన్స్ చేయబోతుంటే, ఆగు కృష్ణ ఆగు, నేను చూడలేను ఈ దారుణాన్ని. నా భార్య ఒంటి మీద సూదులు దింపుతారా అంటున్న రవివర్మ వైపు చూసి గీతిక నవ్వుతూ, బావగారికి భయంగా ఉంది, పక్కకు వెళ్ళండి, అక్కకి అస్సలు భయం ఉండదు అంటూ నవ్వింది. ఎప్పుడో చేసేశాడు కృష్ణవర్మ ఇంజెక్షన్స్. చాలా నీరసంగా ఉంది కృష్ణ అన్నది ధరణి. ఏదో ఒకటి హెల్దీ ఫుడ్ తీసుకోవాలి వదిన, మీరు అన్ని జాగ్రత్తలు పట్టించుకోవాలి, అశ్రద్ధ చేయకూడదు అని చెప్పాడు కృష్ణవర్మ. అందరికీ చెప్పి పైకి చూశాడు. శ్రావణి కనిపించలేదు. శ్రావణికి ఏదో తలనొప్పిగా అన్నట్టు ఉంది, ఒకసారి చూసి వస్తాను అంటూ మెట్లెక్కుతున్నాడు కృష్ణవర్మ. అవునవును, ఆ తలనొప్పికి మందు నువ్వే ఇవ్వాలి మరి, తప్పదు అంటూ నవ్వేశారు రవివర్మ. వెళ్ళు తమ్ముడు అన్నాడు దేవా. వెళ్ళవయ్యా తమ్ముడు అంటూ నవ్వారు రవివర్మ. ఎంత అల్లరి వాళ్ళు మీ ఇద్దరు, సామాన్యులా, ఏమీ అడగరా పాపం అన్నారు గీతిక ధరణి. కడుపులో బిడ్డ ఎంత ఉంది, అసలు పొట్ట కనిపించడం లేదు, 7 మల్లెలు ఎత్తుకో నాజూక్ సుందరి మా ధరణి అంటున్నా రవివర్మ మాటలకు అందరికీ అలా కనిపించాలని లేదు అల్లుడు గారు, ధరణి కడుపులో ఉన్నప్పుడు నాకు అలాగే ఉండేదంటూ సిగ్గుగా చెప్పారు దేవిక. అయితే అంతే అయి ఉండాలి అనుకున్నాడు రవివర్మ. బిడ్డ బయటకు వచ్చాక చాలా ఆరోగ్యంగా పెంచుకుంటారు కానీ బావగారు, ఇప్పటి నుండే దిగులెందుకు అంటూ నవ్వింది గీతిక. మంచం మీద శ్రావణి పడుకుని ఉంది. బాగా అలసిపోయింది పాపం. పెళ్ళి అనుకున్న తర్వాత తిండి మీద ధ్యాస పోవడం లేదు, అందుకే నీరసంగా ఉంది ఈ మధ్య. రాత్రి మాత్రం శుభ్రంగా తినేయడం, బాగా నిద్ర పట్టేసింది శ్రావణికి. తినేయడంతో బాగా నిద్ర పట్టేసింది. కృష్ణవర్మ చిన్నగా తలుపు దగ్గరకు వేసొచ్చి శ్రావణి దుప్పట్లో అలా చిన్నగా లోపలికి వెళ్ళి పడుకుండిపోయాడు. అబ్బా ఏమిటి గుచ్చుకుంటుంది అంటూ కృష్ణవర్మ గారి పదునైన మీసాలు శ్రావణి చంపలకు కావాలని గుచ్చాడు కృష్ణవర్మ. ఏమిటి అంటూ ఒక్కసారిగా అమ్మా అంటూ ఒక్కసారిగా ఎవరు అంటూ భయపడిపోయింది శ్రావణి. దుప్పట్లో దూరే అంత ధైర్యం ఎవరికి ఉంటుంది, నీ కృష్ణకు తప్ప అన్నాడు కృష్ణవర్మ.
కృష్ణవర్మ డాబా మీదకు వెళ్ళినట్టు చూడని దేవిక పిల్లలకు దిష్టి తీయాలనుకుంటూ పైకి వెళ్ళారు. అమ్మా అనబోతున్న ధరణి, గీతిక నోర్లు మూసేశారు రవివర్మ, దేవ. మళ్ళీ మాట్లాడారో ఇంకేమీ లేదు అన్నారు. ఎవరో వస్తున్నారు వెంటనే దుప్పట్లో నుండి బయటకు రావడానికి ప్రయత్నిస్తున్నాడు కృష్ణవర్మ. వీలు లేదు. శ్రావణి కావాలని కృష్ణవర్మ చేయి పట్టుకుంది. వదులు అన్నాడు కృష్ణవర్మ. పిల్ల మీద ఎంతమంది కళ్ళు పడ్డాయో అంటూ లైట్ వేయకుండానే బెడ్ లైట్ కాంతిలో దిష్టి తీద్దామని వెళ్ళారు. ఏమిటి ఎటు పడుకున్నావే? ఏమిటో దిల్లు మొత్తం పక్కలో వేసి పడుకోవడం అలవాటైంది. ఎలా నిద్ర పడుతుంది అంటూ దుప్పట్లాగాలనుకున్న దేవిక కింద బూట్లతో ఉన్న కాలు కనిపించేసరికి సైలెంట్గా కిందకు దిగారు. అయ్యో బాబోయ్, ఇంకా నయం అనుకుని తల కొట్టుకుంటూ దిగుతున్న దేవిక గారి వైపు చూసి రవివర్మ, దేవ ఇద్దరు నవ్వేశారు. మా తమ్ముడు ఏం చూపించాడో సినిమా అంటూ నవ్వుతున్నాడు రవివర్మ. ఏంటత్తయ్య గారు దిష్టి తీసేశారా ఇద్దరికీ అన్నాడు దేవా. హా అంటూ ఒక పక్కకు వెళ్ళిపోయారు దేవిక నవ్వుకుంటూ. సుప్రజ అక్కడ ఉంటే ఆ విషయాన్ని చెప్పి ఒక్కటే నవ్వులు వాళ్ళిద్దరూ. ఎప్పుడు పిల్లలకి అస్సలు సిగ్గులేదు. అయ్యో బాబోయ్, ఆ దృశ్యం చూసి నాకే సిగ్గనిపించింది. కృష్ణవర్మ వెంటనే పైకి లేచి, ఏమిటి బుజ్జి బంగారం నా చేయి పట్టుకుని వదలలేదు ఎందుకు నువ్వు అంటూ శ్రావణికి చెక్కలు గింతలు పెడుతూ నవ్విస్తున్నాడు కృష్ణవర్మ. నువ్వు చాలా బుద్ధిమంతుడివి అని ఇంట్లో అందరూ సర్టిఫికేట్ ఇస్తున్నారు కదూ, అందుకే నేను బుక్ చేయాలని, లేకపోతే ఎంత ధైర్యం నీకు, నా దుప్పట్లో ఎప్పుడు వచ్చి చేరారు అన్నది శ్రావణి. నీ కోసమని నేను వస్తే నా కంటికి కనబడలేదు నువ్వు, నేను చేసే పనులు పూర్తి చేసిన తర్వాత కూడా కనిపించలేదు, నా మనసుకు ఎలా ఉంటుంది, హాయిగా వచ్చి నిద్రపోతున్నావుగా అంటూ శ్రావణిని గట్టిగా కౌగిలించుకుని బుగ్గ మీద ముద్దు పెట్టుకుని వెంటనే కిందకి దిగేశాడు కృష్ణవర్మ. ఏం చేసావు కృష్ణ, అత్తయ్య గారు భయపడిపోయి కిందకి దిగినట్లు దిగారు అన్నాడు రవివర్మ ఊరుకోకుండా. ఏదో మంచి విషయమే అయ్యి ఉంటుంది అన్నాడు దేవా. మేము అమ్మకు చెప్పబోతుంటే వీళ్ళే వద్దన్నారు కృష్ణ అన్నారు ధరణి, గీతిక. ఇక్కడ అందరూ బుక్ చేయాలని చూస్తే అక్కడ శ్రావణి కూడా నన్ను బుక్ చేయాలని చూసింది, అందుకే బుక్ అయిపోయాను అంటూ నవ్వేశాడు కృష్ణవర్మ. చెప్పు ఏంటో అన్నారు అన్నలిద్దరూ. చెప్పడానికి ఏమీ లేదు, మీరే వెళ్ళి అడగండి శ్రావణిని అంటూ నవ్వుతూ బయలుదేరాడు ఇంటికి కృష్ణవర్మ. ఇంటికి వెళ్ళిన తర్వాత దామోదర్ గారికి ఆరోగ్య విషయంలో అన్ని పరీక్షలు చేశాడు. అంతా బాగుంది. ఆయనకి ఇంజెక్షన్స్ చేసి తను ఫ్రెష్ అయ్యి పడుకున్నాడు కృష్ణ. ఎక్కడి వాళ్ళు అక్కడే అలసిపోయి నిద్రపోతున్నారు. మరుసటి రోజు వేడుకలు మరి.
రాధికా నిలయం ఉదయం 4 గంటలకు దేదీప్యమానంగా విద్యుద్దీపాలతో వెలిగిపోతూ వుంది. పంతులొచ్చారు హడావుడిగా. కృష్ణవర్మ అప్పటికే రెడీ అయి వున్నాడు. పంతులు కృష్ణవర్మతో పూజలు చేయించి పెళ్ళికొడుకును చేయటానికి సిద్ధం చేయించారు. పెళ్ళిపీటలు, తోడి పెళ్ళికొడుకు గూడెం నుండి వచ్చిన ఒక పిల్లవాడిని సిద్ధం చేశారు. వాడికి వైద్య వృత్తితో ఒక ప్రాబ్లం అని పోగొట్టాడు కృష్ణవర్మ. వాడికి కృష్ణవర్మ అంటే ఎంతో ప్రాణం. రాజశేఖర్ నిలయంలోని పెద్ద జంటలు ప్రస్తుతానికి అక్కడే వున్నారు. రాధిక నిలయంలోని ప్రతి పనులను యశోద దంపతులు జాగ్రత్తగా చూస్తున్నారు. 25 ఏళ్ల పైన పెంచిన కొడుకు మీద ఎంత మమకారం ఉంటుందో అంత ప్రేమను చూపిస్తున్నారు నారాయణరావు దంపతులు కృష్ణవర్మ మీద. దామోదరవర్మ గారికి తన కొడుకు కోడలున్న భావన కలిగించేలాగా చేస్తున్నారు. కృష్ణవర్మకు తల్లిదండ్రులు లేరన్న భావన ఏ విషయంలోనూ కలగకుండా చాలా హడావుడిగా సందడి చేస్తున్నారు యశోద దంపతులు. అక్క చెల్లెలు తమ్ముడుగా హడావుడి చేస్తున్నారు మురళి, రవలి. కృష్ణవర్మకు దిష్టి తగలకుండా దిష్టి చుక్క కూడా కనపడకుండా పెట్టారు యశోద గారు. మురళి, రవలి చక్కగా రెడీ అయిపోయి ఫోటోలు తీస్తున్నారు, వీడియోలు తీస్తున్నారు. వీడియోగ్రాఫర్ వచ్చే ప్రతి సన్నివేశాన్ని ఎంతో అందంగా తీస్తున్నాడు. సుప్రజ, ఆనంద్ దంపతులు మేనత్త మేనమామలాగా వ్యవహరిస్తున్నారు. చక్కగా పెళ్లిపీటల ముగ్గు వేసి అక్కడ పెళ్లిపీటలకు పసుపు రాసి బొట్టు పెట్టి రెండు పీటల మీద పసుపు రాసిన తెల్లని వస్త్రాన్ని పరిచారు దుర్గమ్మ గారు. అక్కడ పెట్టవలసినవన్నీ కూడా సుప్రజ, ఆనంద్ చూస్తున్నారు. పంతులు గారు చెప్పిన ప్రతి వస్తువులను అందిస్తున్నారు మురళి, రవలి. శ్రీనివాసరావు గారు, దేవిక, విశ్వనాథ్ గారి దంపతులు, నారాయణరావు గారి దంపతులు అందరూ కూడా పెద్దలుగా చూడాల్సిన విషయాలు గమనిస్తూ జాగ్రత్తగా చూస్తున్నారు. దామోదర వర్మ గారి సంతోషానికి అంతే లేదు. చెప్పాలంటే ఆయన రాజుగారిలాగా రెడీ అయి ఉన్నారు. పెళ్లికి ముందు కొన్ని రోజులుగా మంచి ఆహారాన్ని ఇస్తూ కృష్ణవర్మకు చక్కగా నలుగు స్నానాలు చేయించి శ్రద్ధగా చక్కటి రాజకుమారుల్లా తయారు చేశారు. పెళ్ళికొడుకుగా చేసే సమయానికి ఎంతో అందంగా మెరిసిపోతున్నాడు కృష్ణవర్మ. తెల్లని పంచ కట్టుకొని రెడీగా ఉన్న కృష్ణవర్మకు నుదుటిన కుంకుమ పెట్టారు యశోద గారు. కృష్ణవర్మ చేతిలో తాంబూలం పెట్టారు దుర్గమ్మ గారు. రెడీగా ఉన్న కృష్ణవర్మను చూస్తూ అన్నయ్య చాలా బాగున్నాడు, ఇలా హీరోలు పనికిరారు అనుకున్నారు మురళి, రవలి. ఆ ఫోటో తీసి శ్రావణికి పంపించింది రవలి. శ్రావణి ఫోన్లో ఫోటోలు చూసి ధరణి, గీతిక తెగ నవ్వుకున్నారు. అమ్మో భలే ఏర్పాట్లు చేసింది మన శ్రావణి, అందుకే కృష్ణవర్మ గారి ఫోటోలు ఎప్పటికప్పుడు పంపిస్తుంది రవలి ఆడబడుచుగా అంటూ ధరణి నవ్వుతూ ఉంది. గీతిక ఇక అల్లరి చేయడం మొదలుపెట్టింది. శ్రావణి వాళ్ళు రెడీగా అన్నీ సిద్ధం చేసి ఉంచుకున్నారు. అక్కడ పంతులు గారు చెప్పిన విధానాలన్నీ పూర్తి చేసి పెళ్లి కుమారుడికి తోడు పెళ్లి కొడుకుని ఇద్దరినీ ఒకేసారి కూర్చోపెట్టారు పీటల మీద అక్షింతలు జల్లి. దుర్గమ్మ గారు ధనుంజయ్ గారితో సహా వచ్చారు ముందు ఇక్కడ ఏర్పాట్లు చూసి వెళ్ళాలని. ఇద్దరు ఆది దంపతులు కలిసి పెద్ద కొడుకులకు బొట్టు పెట్టి గంధం పూసి అక్షింతలు వేశారు, ఆశీర్వదించారు మనస్ఫూర్తిగా ఆది దంపతులు. దుర్గమ్మ గారు సున్నిపిండిలో నెయ్యి వేసి కృష్ణవర్మ బుగ్గలకు చేతులకు చక్కగా రాసి అతని తల మీద నెయ్యి వేసి రుద్దారు. అక్కడితో ఆ సందర్భం చక్కగా మొదలైంది. రాజశేఖర్ నిలయం పెద్దవాళ్ళ జంటలు పెళ్లి కుమారుడి మీద అక్షింతలు వేసి ముచ్చటగా నవ్వుకుంటూ ఆనందంగా దీవించారు. తర్వాత శ్రావణి విషయం పట్టించుకోవాలని హడావుడిగా ఇంటికి వెళ్ళిపోయారు. అప్పటికే అక్కడికి వెళ్ళిన పంతులు గారు శ్రావణితో పూజ చేయించేశారు. అక్కడ జరగవలసిన కార్యక్రమాలన్నీ కూడా దుర్గమ్మ గారు ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. పెళ్లి పీటలు, ముగ్గులు, పీటలు అన్నీ కూడా ఏర్పాట్లు చేసి ఉంచారు సుప్రజ, అంబిక. శ్రావణి పక్కన తోడపెళ్లి కూతురు వారిద్దరిని కూర్చోబెట్టారు. బంగారు అంచున్న తెల్లటి లంగా ఓణిలో చాలా ముచ్చటగా ఉంది శ్రావణి. పక్కనే తోడపెళ్లి కూతురు, బంధువుల అమ్మాయి, ధరణి దంపతులు, గీతిక దంపతులు చక్కగా ముచ్చట్లు ఆడుతూ అక్కడ సరదా సరదా చేస్తున్నారు. మనవరాలికి బొట్టు పెట్టి అక్షితలు వేసి గంధం రాసి ఆశీర్వదించారు ధనుంజయ్ గారు, దుర్గమ్మ గారు. ఆ తర్వాత ధనుంజయ్ గారిని చిన్నగా కూర్చోబెట్టారు మంచం మీద. వెంటనే చేయాల్సిన ఇంజక్షన్లు రాజా చేశాడు. ఆ తర్వాత మనవరాలికి సున్నిపిండి రాస్తూ ముచ్చట పడ్డారు దుర్గమ్మ గారు. పెళ్లి కూతురుగా కూర్చున్న శ్రావణి ఫోటోలు తీసి రాజా వాళ్ళ బావగారికి పంపించాడు. ఒకరికొకరు ఫోన్లో ఫోటోలు చూసుకుని మురిసిపోయారు. తర్వాత శ్రీనివాసరావు గారి దంపతులు అక్షింతలు వేశారు. ఆ తర్వాత ఆనందరావు గారి దంపతులు, తర్వాత ధరణి, గీతిక వాళ్ళ దంపతులు అలా అక్షింతలు వేశారు. నారాయణరావు గారి దంపతులు వచ్చి అక్షింతలు వేసి దీవించారు, దీవించి వెళ్ళారు. వసుంధరాదేవి గారు కూడా అక్కడ కృష్ణవర్మ గారికి అక్షింతలు వేసి వచ్చారు. అప్పుడే శ్రావణిని కూడా మనస్ఫూర్తిగా దీవించారు. కృష్ణవర్మ, శ్రావణి ఇద్దరు కూడా అందరి మనసులను అల్లరించిన వారు అవ్వడంతో ప్రతి ఒక్కరూ కూడా మనస్ఫూర్తిగా సంతోషంతో దీవిస్తున్నారు. రాధికా నిలయంలో పట్టుబట్టలతో, ముత్యాల నగలతో చాలా అందంగా పెళ్ళికొడుకుగా అలంకరించారు కృష్ణవర్మను. ప్రత్యేకమైన బ్యూటీషియన్స్ ఆనంద్, సుప్రజ వెళ్ళి ఆ వేడుకల హంగామా చూశారు. పెళ్లి బొట్టు, బుగ్గ చుక్క సుప్రజతో పెట్టించారు పెళ్లి కొడుక్కి. పెళ్లి కూతురికి పెళ్లి బొట్టు, బుగ్గ చుక్క యశోద గారు పెట్టారు. పెళ్లి కూతురు పెళ్లి కొడుకు బట్టలన్నీ మ్యాచింగ్ నగలు కూడా ముత్యాల నగలు చాలా పకడ్బందీగా దామోదర్ వర్మ గారు పెళ్లి కూతురు పెళ్లి కొడుకు నగలను అలా సెలెక్ట్ చేయించారు. ఇక అందరూ కూడా టిఫిన్ కార్యక్రమాలు పూర్తి చేశారు.
పెళ్ళికొడుకు ఊరేగింపు వెళ్ళే రథం బయలుదేరింది. అక్కడి నుంచి వీడియో తీస్తూ అదే లైవ్లో టీవీ ఛానల్కి వచ్చేలా చేయించారు దామోదర్ వర్మ గారు. రాజశేఖర్ నిలయంలో అందరూ కూడా టీవీలో చూస్తున్నారు వేడుకలు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి ఎపిసోడ్. రేపు ఇంకొక ఎపిసోడ్తో మీ ముందుకు వస్తాను. ఉంటాను.